జై శ్రీమన్నారాయణ. భోజనము ఎలా చేయాలి అంటే ఎందులో చేయాలి? మనము సనాతన సాంప్రదాయంలో పురాతనంగా మన పూర్వీకుల నుంచి వస్తున్నటువంటి ఆచారము అరిటాకులో భోజనం చేయాలి అని చెప్తారు, చేసేవారు. ఏమవుతుందంటే అరిటాకులో అరిటాకు తల్లి వలి తల్లి వంటిది. మన జఠరాన్ని వృద్ధి చెందుతుంది, మనలో ఉన్నటువంటి క్రిములను సంహరిస్తుంది, వీర్యశక్తి పెరుగు పెంచుతుంది. ఇలా చాలా అనేకమైనటువంటి ఆరోగ్య లాభాలు ఉండడం వల్ల అరిటాకులో భోజనం చేయడం ఉత్తమమని అంటారు. అరిటాకులో భోజనం చేయడం వల్ల ఆ భోజనం కూడా మనకు అమృతంగా మారి మన యొక్కటువంటి శరీరానికి పుష్టిని, శక్తిని మరియు పవిత్రతను చేకూరుస్తుంది. కావున సాధ్యమైనంత వరకు ఈ ప్లాస్టిక్స్ కానీ, గాజు పాత్రలు కానీ, లేకపోతే పింగాణి పాత్రలు కానీ వదిలేసి అరిటాకులు పెంచండి. మనం ఇంట్లో కూడా పెంచుకోవచ్చు. లేకపోతే ఇప్పటికీ చాలామందికి ఫామ్ హౌస్లను లేదా గెస్ట్ హౌస్లను ఏదో ఓపెన్ ప్లాట్స్లో ఉంటాయి, మీరు పెంచుకోవచ్చు. లేదా బయట కూడా అమ్ముతూ ఉంటారు. అలాంటిది కొనేటువంటి పరిస్థితి లేనప్పుడు మన ఇంట్లో కూడా పెంచుకోవచ్చు అరిటాకులు. కాబట్టి భోజనము అరిటాకులో చేయండి, ఆరోగ్యాన్ని పెంచుకోండి. జై శ్రీమన్నారాయణ.